వారు కూడా రావచ్చు. మెకానిక్స్ అసోసియేషన్ నాయకులు అరుణ్ స్వర్ణ నృత్యాలయం మాస్టారు స్వర్ణలత గారు, senior citizens association welfare association కార్యదర్శి గారు, మానవతాకి జిల్లా అధ్యక్షులు కాబోతున్నటువంటి దేవినేని భాస్కర్రావు గారిని. జోహార్ జోహార్ కందుకూరుకి, జోహారు జోహారు కందుకూరి, తెలుగు నేల పులకరించే చరిత నీది, ఈ తెలుగు బాలిక విద్యకు ఆదర్శం సాధకముగా నీ నిలిచిపోవు ఘన కీర్తిగా నీవు.
అమాయకులపై బలవంతంగా రుద్ది ఒక బానిస సమాజాన్ని తయారు చేశారు. దురాలోచనలు, దుష్ట శక్తులతో, కొన్ని మూఢనమ్మకాలతో అత్యధిక ప్రజానీకానికి విద్యను దూరం చేసి వారిని కట్టు బానిసలుగా మార్చి తమ చుట్టూ తిప్పుకుంటున్నారు. చదువు అందరికీ అందని ద్రాక్ష అయింది. దేవుళ్ళు దెయ్యాల పేరుతో ప్రజలను వంచిస్తూ వారి నమ్మకాలను సొమ్ము చేసుకుంటున్నారు. రాజ్యలక్ష్మి నా అండగుండగా ఎంతటి కఠినమైన కార్యాన్నైనా సాధించగలుగుతాం. మనం ఏదైనా సాధించాలనుకున్నప్పుడు ఎన్ని సమస్యలు ఎదురైనా వాటిని ప్రతిఘటించాలి, అవరోధాలను అధిగమించాలి, పట్టు విడవకుండా పోరాడాలి, గెలుపు నిశ్చయమని గుర్తించాలి. అప్పుడే విజయం మన సొంతమవుతుంది. మార్పు అనివార్యం. మార్పు మార్పు నాగరికతకు చిహ్నం, అభివృద్ధికి మార్గం. విద్య వల్ల విజ్ఞానం ఏర్పడుతుంది, విజ్ఞానం వల్ల సమాజం బాగుపడుతుంది. తల్లి విద్యావంతురాలైనప్పుడు ఆ కుటుంబమంతా విద్యావంతులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. పోరాడుతున్న నన్ను అంటరాని వాడిగా, ఆగర్భ శత్రువుగా భావించి అంతం చెయ్యడానికి కూడా ఏమాత్రం అనుకున్నది సాధించటం కోసం శాయశక్తులా కృషి చేస్తాడే గాని వాటి బెదిరింపులకు భయపడి వెనకడుగేసేదే నీది ఉద్దండ పిండమైన కందుకూరి. తెలియని బాల వితంతుకు ఎందుకు లేదా హక్కని ఈ సమాజాన్ని ప్రశ్నిస్తున్నా. సనాతన ధర్మం అంటూ సమర్థించుకుంటున్న ఈ పెద్దలను న్యాయపరమైన నా ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పమంటున్నా. అలా సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ధర్మబద్ధమైన నా వాదాన్ని అంగీకరించి బాల్య వివాహాల మార్పులు రావాలి. యువకులతో సమానంగా యువతలు కూడా రెండో పెళ్లి చేసుకునే అర్హత రావాలి, హక్కు రావాలి. తిరగండి, బాల వితంతువులను ఆదరించండి. దేవుణ్ణి స్మరించాలంటే విగ్రహాలు ఆడంబరాలు అక్కర్లేదు, నిర్మలమైన మనసుంటే చాలు. పసిపిల్లలనే భగవంతుడిగా భావించండి. వారి భవిష్యత్ స్వభావులైన పాత తరంలో బట్టి దూషించినా.
ఎవరో ఒకళ్ళు చెప్పండి, తెలుగు పుస్తకాల్లో ఏముంది? భూమి బల్లపరుపుగా ఉంది, చాపలాగా ఉంది, చాపను చుట్టి చంకలో పెట్టుకొని పోయాడు. అంటే పాఠ్య గ్రంథాలు కూడా అవగాహన కార్యక్రమం నిర్వహించడానికి మేము వెళ్ళడం జరిగింది. ఇటువంటి ప్రాక్టికల్ అంశాలని వీరేశలింగం ఒకటే అంశం చెప్పాడు.
ఎందుకు అందరికీ దండం పెట్టద్దని చెప్పాను అంటే ప్రతి దండానికి ఒక డబ్బులు ఇవ్వాలట. మూడు వేల మంది కార్మికులు మూడు వేల మంది దండాలు పెడితే ఒక్కొక్క దండానికి పదివేలు చొప్పున ఇవ్వాలట ఆయన. ఆయన పూచీకట్టు బాబాయ్. ఈ ఈ ఆధునిక కాలంలో ఎంత వెనుకబాటుతనం మనం చూస్తూ ఉన్నామో, మనకంటే ఎంత ముందు అలా వీరేశలింగం ఆలోచించారో ఆయన జీవితం మనకి తెలియజేస్తుంది. అలాంటి విషయాలన్నింటితోటి కూడా కలిపి ఒక బుక్లెట్ ఈ సందర్భంగా ఆవిష్కరించాలనుకున్నాం. మన మాజీ ఎమ్మెల్సీ గారు ఆర్ఎస్ఆర్ మాస్టర్ గారిని వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం.